ప్రేమించానని వెంటపడ్డాడు. పెద్దలు ఒప్పుకోవట్లేదంటూ రహస్య వివాహం చేసుకున్నాడు. ఓ బిడ్డకు తండ్రి అయ్యాడు. అంతా సాఫీగా సాగుతుందనుకున్న టైంలో ఊహించని ట్విస్ట్ ఇచ్చాడు. మొదటి భార్యకు తెలియకుండా మరో పెళ్లి చేసుకున్నాడు. రెండో పెళ్లి విషయం ఆలస్యంగా తెలుసుకున్న మొదటి భార్య భర్త ఇంటి ముందు మౌనదీక్ష దిగింది. ఈ వ్యవహారంలో మోసం చేసిన వాడు, మోసపోయిన మహిళ హోంగార్డులే. శ్రీకాకుళం జిల్లాలో సంచలనంగా మారిన ఆ ఇద్దరు హోంగార్డుల ప్రేమ కథ ఏంటో ఇప్పుడు చూద్దాం.
నేను ఆ రోజు నిలదీసి అడిగాను. నిలదీసి అడిగితే నాకు చాలా దెబ్బలు కొట్టేశాడు సార్. ఒంటి మీద బట్టలు లేకుండా కొట్టేశాడు. నాకు రోడ్డు మీద ఈడ్చేశారు సార్. ఆ రాత్రి ఇక్కడే ఒంటరిగా నేను మూడు తెల్లవారు నాలుగు గంటల వరకు ఇక్కడే ఉన్నాను సార్.
మహిళకు అన్యాయం జరిగితే న్యాయం కోసం పోలీస్ స్టేషన్కు వెళ్తుంది. మరి ఆ పోలీస్ స్టేషన్లోనే హోంగార్డుగా పనిచేస్తున్న మహిళకు మరో హోంగార్డు అన్యాయం చేస్తే ఎవరికి చెప్పుకోవాలి? న్యాయం ఎవరు చేస్తారు? శ్రీకాకుళం జిల్లాలో ఓ లేడీ హోంగార్డుకు ఇదే పరిస్థితి ఎదురైంది. న్యాయం కోసం ఇప్పుడు భర్త ఇంటి ముందు ధర్నా చేస్తోంది. శ్రీకాకుళం జిల్లా నరసన్నపేటకు చెందిన మహిళ అక్కడే హోంగార్డుగా పనిచేస్తోంది. రెండు వేల తొమ్మిదిలో ఎన్నికల విధిలో ఉండగా రణస్థలంలో హోంగార్డుగా పనిచేస్తున్న జగదీష్తో పరిచయం ఏర్పడింది. అప్పట్నుంచి వారిద్దరూ ప్రేమించుకున్నారు. పెద్దల్ని ఒప్పించి పెళ్లి చేసుకుందామనుకున్నారు. అయితే వేర్వేరు కులాలు కావడంతో మా ఇంట్లో పెద్దలు ఒప్పుకోవటం లేదంటూ ప్రియురాలికి షాక్ ఇచ్చాడు జగదీష్. ఆ తర్వాత రెండు వేల పదమూడులో నరసన్నపేటలోని వెంకటేశ్వర స్వామి కళ్యాణ మండపంలో రహస్యంగా వివాహం చేసుకున్నాడని చెప్తోంది బాధితురాలు.
రెండు వేల తొమ్మిది నుండి ప్రేమించి రెండు వేల పదమూడులో పెళ్లి చేసుకున్నాం సార్. మాకు ఒక బాబు. నేను ఎస్సీ కులమని, నేను కట్నం ఇవ్వలేదని, వాళ్ళ ఇంట్లో యాక్సెప్ట్ చేయరని వాళ్ళ ఇంటికి నాకు తెచ్చి పెట్టలేదు సార్. నేను మా ఇంట్లోనే మా అమ్మగారి దగ్గరే ఉంటున్నాను, మా అమ్మ దగ్గరే ఉంటున్నాను సార్.
అత్తారింటికి తీసుకెళ్లాలని భర్తపై ఒత్తిడి చేసింది బాధితురాలు. ఇంట్లో వాళ్లను ఒప్పించి తీసుకెళ్తానని నమ్మించాడంటోంది. భర్తను నమ్మి కాపురం చేసింది. వారికి రెండు వేల పదిహేనులో సంతానం కలిగింది. అప్పటి వరకు భార్యను బాగానే చూసుకున్న జగదీష్ మనసు మారిపోయింది. ఫిబ్రవరిలో జగదీష్ మరో పెళ్లి చేసుకున్నాడని, ఆ విషయం తనకు పది రోజుల క్రితమే తెలిసి నిలదీయటంతో గుట్టు రట్టయిందని అంటోంది బాధితురాలు. ఫిబ్రవరిలో రెండో పెళ్లి చేసుకున్న జగదీష్ అనుమానం రాకుండా మొదటి భార్య దగ్గరకు వచ్చి వెళ్తుండేవాడు. కానీ చివరికి ఆ విషయం మొదటి భార్యకు తెలిసిపోయింది. కట్టుకున్నవాడు తనను నడి రోడ్డుపై నెట్టేశాడంటూ బాధితురాలు కన్నీరు మున్నీరవుతోంది.
మా ఫ్రెండ్ పెళ్ళి అనేసి వెళ్ళాడు సార్ రెండు వేల పదిహేడు. నేను వచ్చేసరికి ఒక వారం రోజులు అవుద్ది అన్నాడు. ఫిబ్రవరి పద్నాలుగుని మళ్ళీ వచ్చాడు సార్. వచ్చి కంటిన్యూషన్గా అప్పట్లాగే వస్తూ వెళ్తూ ఉన్నాడు. కానీ పెళ్ళైందన్న విషయం నాకు తెలియదు సార్. నాకు పది రోజుల క్రితం తెలిస్తే మొన్న రాత్రి పదకొండు గంటలకు నేను వీళ్ళ ఇంటికి వచ్చాను సార్.
అది నిజమా అబద్ధమా అని తెలుసుకోవడానికి వచ్చేసరికి వీళ్ళు ఉన్నారు సార్. నేను ఆ రోజు నిలదీసి అడిగాను. నిలదీసి అడిగితే నాకు చాలా దెబ్బలు కొట్టేశాడు సార్. ఒంటి మీద బట్టలు లేకుండా కొట్టేశాడు. నాకు రోడ్డు మీద ఈడ్చేశారు సార్. ఆ రాత్రి ఇక్కడే ఒంటరిగా నేను మూడున్నా తెల్లవారు నాలుగు గంటల వరకు ఇక్కడే ఉన్నాను సార్.
శ్రీకాకుళంలో ఉన్న భర్తను కలిసేందుకు వచ్చింది. ఆమె వచ్చేసరికి రెండో భార్యతో కలిసి జగదీష్ గోడ దూకి పారిపోయాడని అతని బంధువులు సైతం అంగీకరిస్తున్నారు. తమవాడు మొదటి పెళ్లి గురించి తమతో ఎప్పుడూ చెప్పలేదని, ఆ విషయం తెలియకే పెళ్లి చేశామని ఒప్పుకుంటున్నారు.
ఏం జరిగిందంటే మరి అమ్మాయికి అబ్బాయికి తెలియలేండి, మాకు ఇంతవరకు తెలియదు. వీడికి మాత్రం మన ఫిబ్రవరి ఒకటో తారీఖు మాత్రం మ్యారేజ్ ఆడు మాట్లాడుకున్నాడు, అంతా ఆ కుర్రాడి ప్రకారం చేశారు. అన్నయ్యగా నాకు పిలిచాడు, వెళ్ళి వచ్చింది తెలిసుకొచ్చాం అంతే, అంత ఆలోచించారు అంతే, మరి ఇంకేం తెలియదు.
పెళ్లి మొత్తం ఆల్ చేశారు సార్.
ఇప్పుడు మాత్రం మాది అమ్మాయి వచ్చింది. మరి ఇప్పుడు మాకు అడిగితే ఏంటంటే వెంటనే మేము మాట్లాడుతున్నాం, వెంటనే గోడకించి వెళ్ళిపోయాడు.
మాత్రం తిను మొన్న రావడము ఇలా తెలియడం ఇదంతా కరెక్ట్ అని మేము ఎంక్వైరీ చేసినా తెలిసింది, ఇందులో అబద్ధం ఏం లేదు సార్.
అంటే ఎంక్వైరీ చేశారా మీరు?
మేము ఇప్పుడు సార్ ఈ అమ్మాయి వచ్చిన తర్వాత కొద్దిగా కనుక్కున్నాం అనమాట.
ఉమ్.
కనుక్కుంటే ఇది నిజం అని తెలిసింది మాకు.
ఏ ఏమని తెలుసు?
ఈ అమ్మాయికి ఒక బాబు ఉన్నాడు, పెళ్లి జరిగింది, ఫస్ట్ ఉంది అని తెలిసింది సార్.
ఓకే.
అది ఎప్పుడు ఇప్పుడు ఒక టెన్ డేస్ బిఫోర్.
ఓకే.
అప్పటి వరకు మాకేం తెలియదు సార్. తెలిస్తే వాళ్ళందరికీ తెలుసు తెలీదు నాకు మాకు తెలియదు, కానీ మాకు తెలియకే కదా సార్ మేము పెళ్లికి వెళ్ళి పెళ్లి చేసుకుని వచ్చాం. తెలిస్తే ఒక అమ్మాయి జీవితం మాలాంటి అమ్మాయే కదా సార్, మేము ఎలా తీయగలం, అందులో బాబు ఉన్నాడు.
బాధితురాలికి జరిగిన అన్యాయంపై స్థానిక పోలీసులు ఆరా తీస్తున్నారు. భర్త వచ్చే వరకు ఇక్కడి నుంచి కదిలేదే లేదంటోంది బాధితురాలు. న్యాయం కోసం ఉన్నతాధికారుల దగ్గరికి తీసుకెళ్లాలని స్థానిక పోలీసులు భావిస్తున్నారు. ప్రేమించి పెళ్లి చేసుకుని హోంగార్డు మోసం చేశాడంటూ లేడీ హోంగార్డు ధర్నాకు దిగిన ఘటన డిపార్ట్మెంట్లో సంచలనంగా మారింది.